నమస్కారం, నేను డాక్టర్ సుశ్రుత, కర్నూలు Ferty9 fertility centre నుంచి మాట్లాడుతున్నాను. యాక్చువల్గా చాలామందికి టప్పర్వేర్ అండ్ ఇంకా చాలా ప్లాస్టిక్ అంటే హైలీ కాస్ట్లీ ప్లాస్టిక్స్ అంటే అలాంటివి కండిషన్స్ అట్లాంటి కంటైనర్స్ని యూస్ చేస్తే మైక్రోవేవబుల్ అంటే మనము ఇంట్లో ఓవెన్ అని యూస్ చేస్తూ ఉంటాం. ఆ ఓవెన్లో మనము ఫుడ్ని వేడి చేయడానికి యూస్ చేస్తే కొన్ని కెమికల్స్ అంటే బీపీఏ, థాలెట్స్ అండ్ డయాక్సిన్స్ అనే కెమికల్స్ రిలీజ్ అవుతాయి అన్నమాట. అవి మన ఫుడ్లోకి వెళ్ళిపోతాయి. అలా వెళ్ళినప్పుడు ఆ ఫుడ్ని మనం ఏదైతే తీసుకుంటామో దానివల్ల మనకి అంటే చిన్న పిల్లలకైనా కానీ, పెళ్ళైన కొత్తలో పెళ్ళైన వాళ్ళకై కానీ, మగవాళ్ళల్లో కానీ అది ఆ కెమికల్స్ రిలీజ్ అయినప్పుడు మన ఫుడ్లోకి వచ్చినప్పుడు అవి తీసుకున్నాక మనకు మన రిప్రొడక్టివ్ ఫంక్షన్ అనేది తగ్గిపోతుంది. అంటే ఆడవాళ్ళల్లోనూ మగవాళ్ళల్లోనూ. ఎందుకు అంటే మన హార్మోన్స్ పైన ఆ కెమికల్స్ అనేవి రిలీజ్ అయినవి ఎఫెక్ట్ చేస్తాయి అన్నమాట. ఆ న్యాచురల్ హార్మోన్స్ అన్నీ దానికి కావాల్సిన ఫంక్షన్స్ ఏవైతే ఉంటాయో అవి రెగ్యులర్గా జరగాల్సినవన్నీ జరగకుండా పోతుంది. అంటే ఇది ఒక్కసారి యూస్ చేస్తేనేనా అని చాలామందికి డౌట్ ఉంటుంది. ఒక్కసారైనా కానీ మనం ఒక్కసారి మొదలు పెడితే ప్రతిసారి దాన్ని చేస్తూ పోతాము. అండ్ ఒక్కసారి ఫుడ్ ఇప్పుడు కొంతమంది కర్రీస్ని తర్వాత రైస్ని దాంట్లోనే వేడి చేస్తూ రిపీటెడ్గా చేస్తూ ఉంటారన్నమాట. అలా చేసినప్పుడు ఖచ్చితంగా కెమికల్స్ అనేవి రిలీజ్ అవుతాయి. సో ఇవి ఎలా రిలీజ్ అయ్యి ఏం చేస్తాయి అంటే ఆడవాళ్ళల్లో అంటే మంత్లీ మంత్లీ రావాల్సిన మెన్సెస్ అనేవి దానికి కొంచెము డిలే అవుతుంది, లేదా వాళ్ళల్లో ఆ కెమికల్స్ రిలీజ్ అవ్వడం వల్ల కంటిన్యూస్గా ఆగిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి, క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, ఇంకా అండాశయాలలో ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉంటుంది. అండాశయాలలో ఎఫెక్ట్ పడితే ఒకటి మనకి మెన్స్ట్రేషన్స్ అనేది రాకుండా పోతుంది, ఇంకొకటి పెళ్ళికైన కొత్త వాళ్ళల్లో పెళ్ళి పిల్లల కోసము ప్రెగ్నెన్సీ కోసము ట్రై చేసే వాళ్ళల్లో ఆ ప్రెగ్నెన్సీ అనేది రాకుండా ఎగ్ క్వాలిటీ అనేది తగ్గించేస్తుంది. మగవాళ్ళల్లో స్పర్మ్ క్వాలిటీ అనేది తగ్గిస్తుంది, హార్మోన్ ఎఫెక్ట్ అనేది టెస్టోస్టిరోన్ అనే హార్మోన్ని ఎఫెక్ట్ చేస్తుంది. అండ్ కొంతమంది మైక్రోవేవ్ సేఫ్ అని చాలా వరకు చదువుతూ ఉంటారు, బీపీఏ ఫ్రీ అని చదువుతూ ఉంటారు. ఇంకా ఒక్కసారి ప్లాస్టిక్ యూస్ చేస్తే మీకు ఏమి ప్రాబ్లం రాదు అని అంటుంటారు. కానీ అలాంటివి యూస్ చేయడం వల్ల even microwave safe hot pots అయినా కానీ, క్యాస్ట్రోల్స్ అయినా కానీ, తర్వాత గ్లాసెస్ అయినా కానీ అవి యూస్ చేయడం వల్ల దాంట్లో ఉన్న పదార్థాలు కంపల్సరీ వస్తాయి, మన ఎఫెక్ట్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది బాడీ మీద. ఇంకొకటి, దీనిని మనం ఎట్లా అవాయిడ్ చేయాలి?
వీలైతే స్టవ్ పైన స్టెయిన్లెస్ స్టీల్ కంటైనర్స్ యూస్ చేయడం నేర్చుకోండి. పూర్వకాలంలో రాగి అలాంటివన్నీ యూస్ చేసేవాళ్ళు, ఐరన్ అలాంటివి యూస్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మనకి స్టవ్ అనేది ఎక్కువ యూస్ చేస్తున్నాం కాబట్టి స్టెయిన్లెస్ స్టీల్ అంటే స్టీల్ యూస్ చేయడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. కానీ కొంతమంది స్టీల్కి అల్యూమినియంకి చాలా కన్ఫ్యూజ్ అవుతుంటారు. అల్యూమినియం కూడా ఒక్కొక్కసారి మనకి అది కెమికల్ ఎఫెక్ట్ ఉంటుంది. ఇంకా ఇంకొకటి ఐరన్ గిన్నెలు యూస్ చేస్తే చాలా మంచిదని అంటారు. ఎందుకంటే మనకి బ్లడ్లో ఐరన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, ఇంకా మనకి క్వాలిటీ అనేది కూడా ఫుడ్ టేస్టీగా మారుతుంది. సో గ్లాస్ వేర్ అంటే గాజువి మనము మైక్రోవేవ్ చేస్తే మనకి ఏమి ప్రాబ్లం ఉండదు, ఫుడ్ కూడా తొందరగా వేడవుతుంది. ఇంకా చెప్పాలంటే సెరామిక్ అని మనకి అమ్ముతారు, అలాంటివి యూస్ చేయడం వల్ల కూడా మనకి ఈ మైక్రోవేవ్ ఓవెన్లో మనము దాన్ని వేడి చేసుకోవడానికి యూస్ చేస్తే చాలా వరకు మనము అవాయిడ్ చేసుకోవచ్చు. మన కండిషన్ అనేది హెల్త్ కండిషన్ అనేది ఇంప్రూవ్ చేయొచ్చు. ఇది చేస్తే ఇది చిన్న చేంజ్ అయినా కానీ చిన్న మార్పుతోనే మనకి చాలా వరకు డిఫరెన్స్ వస్తుంది. అంటే రోజు మనం దాన్ని కొంచెం ఓపిక్గా మనం దాన్ని యూస్ చేసుకుంటా పోతే చాలా వరకు మనకి బెటర్ ఛాన్సెస్ ఉంటాయి. Thank you.